Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో పన్నీర్ రెసిపీస్లో చాలా బాగా ఇష్టపడే పన్నీర్ కోలాపూరి దాబా స్టైల్లోలా ఎలా చేయాలో క్లియర్గా చూపించబోతున్నానండి. ఇలా మనం మసాలాను నూరి చేస్తే కోలాపూరి టేస్ట్ అనేది అచ్చం దాబాలో తినే టేస్ట్లా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మంచి ఫ్లేవర్ఫుల్గా, టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ని ప్రతి ఒక్కరూ చాలా బాగా ఇష్టపడతారండి. నిజానికి పన్నీర్ కర్రీ అంటే ఏదో స్వీట్లా ఉంటుంది, అంత బాగోదు అని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఈ పన్నీర్ కోలాపూరి మంచి స్పైసీగా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పన్నీర్ కర్రీని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా ఈ పన్నీర్ కోలాపూరిని అంత రుచిగా చేయడానికి స్పెషల్ మసాలాను చేస్తారు. మనం కూడా మసాలా ముద్దని నూరడానికి ముందుగా ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలను, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులను, అలాగే ఇందులోనే ఒక 10-12 మిరియాలను, 3-4 ఎండుమిరపకాయలను తీసుకోండి. కర్రీ మంచి కలర్ఫుల్లో రావాలనుకుంటే ఈ ప్లేస్లో ఎండుమిరపకాయలకి బదులుగా కాశ్మీర్ ఎండుమిరపకాయలను తీసుకోండి. దాంతో ఈ పనీర్ కర్రీకి మంచి కలర్ అనేది వస్తుంది. అలాగే ఇందులోనే 2 యాలకులను, 3-4 లవంగాలను, 1 టీ స్పూన్ గసగసాలను, 1 టీ స్పూన్ నువ్వులను, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకును ఇలా చుంచి తీసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కల్ని, ఒక 12-13 వరకు జీడిపప్పు పలుకులని కూడా తీసుకోండి. ఇలా మనం ముందుగా కావలసిన మసాలాలన్నీ ఇలా ప్యాన్లోకి తీసుకున్నాక ఆ తరువాత వీటిని స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా వేపండి. వీటిని ఒక 2-3 నిమిషాలు వేపేసరికి నువ్వులు అనేవి చిటపడమంటాయి. ఎప్పుడైతే నువ్వులు అనేవి చిటపడమంటాయో వీటిని అన్నిటినీ గిన్నెలోకి తీసుకొని వీటిని చల్లారేంత వరకు పక్కనుంచండి. ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ చొప్పున కారం, ఉప్పు, అలాగే అందులోనే కొంచెం పసుపుని తీసుకొని ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులోకి ఒక 200 గ్రాముల పన్నీర్ ముక్కల్ని మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని పన్నీర్ ముక్కల్ని తీసుకోండి.
ఇలా తీసుకున్న వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వలన ఈ పనీర్ ముక్కలకి ఉప్పు కారం అనేది కొంచెం పడుతుంది. ఇలా ఫ్రై చేసి వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కనుంచండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోండి. ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకొని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం బరకగా గ్రైండ్ చేసి అయినా తీసుకోవచ్చు. ఒక పక్కన ఈ ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉంటాయి, మరో పక్కన మనం వేపిన మసాలాలను గ్రైండ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. అలాగే ఇందులోనే కొంచెం వాటర్ని వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని తీసుకుందాం. ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తే మనకి గ్రేవీ అనేది అంత ఒత్తుగా అంత సాఫ్ట్గా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని ఒక కప్పులోకి తీసుకొని పక్కనుంచుతున్నాను. మరో పక్కన ఉల్లిపాయలు కూడా సగం వరకు ఫ్రై అయ్యాయి. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచిన 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక 2 టమాటాలని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. మీకు కావాలంటే వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఇవన్నీ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది కొంచెం సెపరేట్ అయ్యేంత వరకు బాగా కలపండి. ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేశాక బాగా ఇవి ఫ్రై అయ్యి ఇందు నుంచి కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదా. ఇదే టైంలో ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, 2 టేబుల్ స్పూన్ల కారం, ఇలా వీటన్నిటిని తీసుకొని బాగా కలపండి. ఇలా మనం ఒక 30 to 40 seconds బాగా కలిపాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టిన మసాలా పేస్ట్ని తీసుకొని బాగా కలపండి.
ఇలా కలిపి ఒక 2 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. ఎలాగో మనం మసాలాలని ఫ్రై చేసి ఆ తరువాత గ్రైండ్ చేసాము కాబట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులోకి మసాలాలు ఏవి మాడిపోకుండా ఉండడానికి ఒక పావు కప్పు వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. మనం తీసుకున్న మసాలా కప్పులోనే కొంచెం వాటర్ని తీసుకొని ఇలా తీసుకొని బాగా కలపండి. ఇవి కొంచెం ఉడకడానికి 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించండి. ఒక 3 నిమిషాల తరువాత మూత తీసి చూడండి, లైట్గా కూడా ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా 1 కప్పు వరకు వాటర్ని తీసుకొని బాగా కలపండి. మనకి గ్రేవీ అనేది మరీ పల్చగా ఉండొద్దు, అలానే మరీ చిక్కగా ఉండొద్దు. మనం ముందుగా ఈ థిక్నెస్లో తీసుకున్నామంటే మనకి ఉడికేసరికి ఇంకా కాస్త దగ్గర పడుతుంది. మనం తీసుకున్న ఈ గ్రేవీని మరొక 2 నిమిషాలు ఉడకబెట్టాము అంటే ఇలా చక్కగా గ్రేవీ అనేది ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా గ్రేవీ ఉడకడం స్టార్ట్ అయ్యాక వెంటనే పన్నీర్ని తీసుకోవడం కాకుండా మరొక 2 నిమిషాలు ఉడికించండి. మనకి ఈ పన్నీర్ కర్రీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా 2 నిమిషాలు ఉడికించాక మనం ఇలా ఫ్రై చేసి పెట్టిన పన్నీర్ క్యూబ్స్ని తీసుకుందాం. స్లోగా మనకి పన్నీర్ ముక్కలకి ఉప్పు కారం పట్టేలా ఇలా ఓసారి కలపండి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. ఒక 3 నిమిషాల తరువాత మూత తీసి చూస్తే మంచిగా గుమగుమలాడుతూ లైట్గా ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా. అలాగే చూడండి, గ్రేవీ అనేది చాలా బాగా వచ్చింది. చివరిగా 1 టీ స్పూన్ కసూరి మెంతిని తీసుకొని ఒకసారి కలపండి. అలాగే అందులోనే కొంచెం కొత్తిమీర ఆకుల్ని తీసుకొని ఒకసారి కలపండి. ఈ కర్రీని మనం ఫ్రైడ్ రైస్తో తీసుకున్న చపాతీ, పూరి, చీరా రైస్, పులావ్, బిర్యానీ ఇలా ఎందులో అయినా తీసుకున్నా చాలా చాలా బాగుంటుందండి.
అద్భుతమైన రెసిపీని చూపించబోతున్నానండి. అదే చిల్లీ పన్నీర్ 65 రెసిపీ. పన్నీర్ మనందరికీ తెలిసిందే, చాలా ఇష్టంగా తింటూ ఉంటాం. ఈ చిల్లీ పన్నీర్ 65 స్పైస్ లెవెల్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. పార్టీస్కి పర్ఫెక్ట్ స్పైసీ స్టార్టర్ అన్నమాట. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత ఈజీగా కూడా మీరు తయారు చేయగలరు. చాలా క్విక్గా తయారైపోతుంది. బెస్ట్ స్పైసీ స్టార్టర్ ఇది. పనీర్ చిల్లీ 65 రెసిపీ చేయడానికి ముందుగా నేను ఇక్కడ 200 గ్రాముల పన్నీర్ని తీసుకున్నాను. వీటిని నేను చూపించే విధంగా క్యూబ్స్లా కట్ చేసి తీసుకుందాం. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా నేను ఇక్కడ చూపించే విధంగా కట్ చేసుకొని తీసుకుందాం. ఇలా కట్ చేసిన వీటిని ఓ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు పనీర్ చిల్లీ 65 రెసిపీని చేయడానికి పనీర్ని మ్యారినేట్ చేసుకుందాం. ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, 1 tea spoon ginger garlic paste, 1 tea spoon జీలకర్ర పొడిని, అలాగే కొంచెం నిమ్మరసాన్ని, అలాగే అందులోనే 1 టీ స్పూన్ మైదా పిండిని, అలాగే 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకొని కొంచెం వాటర్ని వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా కోట్ చేసిన వీటిని ఫ్రై చేసుకుందాం. ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పనీర్ క్యూబ్స్ని ఒక్కొక్కటిగా తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఈ మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన పన్నీర్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చండి. వేరొక బౌల్లోకి 3 స్పూన్ల పెరుగును తీసుకొని పెరుగులో గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేశాక ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ మిరియాల పొడిని, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడిని, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, పావు టీ స్పూన్ ఉప్పుని, అర tea spoon red chilli sauce, అలాగే అందులోనే కొంచెం సోయా సాస్ని తీసుకుందాం. సోయా సాస్ తీసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది. ఇలా తీసుకున్న వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు మనం 65ని టోస్ట్ చేసుకుందాం. దీనికోసం ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల వెల్లుల్లి తరుగు, కొంచెం అల్లం తరుగు ఒకసారి కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత 2 ఎండుమిర్చిని, కొంచెం కరివేపాకుని, కొంచెం ఉల్లిపాయ తరుగుని ఇలా తీసుకున్న వీటన్నిటిని ఓసారి కలుపుకుందాం. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగుని తీసుకుందాం. కొంచెం టమాటా కెచప్ని, అలాగే అందులోనే కొంచెం సాల్ట్ని తీసుకొని మిక్స్ చేసుకుందాం. సాసెస్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం వాటర్ని వేసి ఉడికనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకుందాం. సాసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యి ఉడికాక ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పనీర్ క్యూబ్స్ని తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని హై ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకుందాం. సాసెస్ అన్నీ పనీర్ క్యూబ్స్కి బాగా పట్టాక ఫైనల్ టచ్గా 1 టీ స్పూన్ హనీని తీసుకుంటున్నాను. దీనివల్ల ఫ్లేవర్ బ్యూటిఫుల్గా బ్యాలెన్స్ అవుతుంది. ఇది చిల్లీ పనీర్ 65 కదండి, స్పైస్ లెవెల్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఫైనలీ కొంచెం పచ్చిమిర్చి చీలికల్ని తీసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని తీసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. Super hot super tasty chilli paneer 65 ready అయిపోయింది. నోరూరించే పనీర్ పులావ్ రెసిపీని చూపించబోతున్నాను. ఇలా ఈ విధంగా చేయాలే కానీ సింపుల్గా చేసేయడమే కాదు, మనం ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి.
కేవలం ఒక్క విజిల్తోనే గుమగుమలాడే ఈ టేస్టీ పులావ్ చేయడానికి పెద్దగా టైం కూడా పట్టదు. ప్రత్యేకమైన రుచితో లంచ్ బాక్స్ పెట్టాలన్నా ఈ పనీర్ పులావ్ బాగా సరిపోతుంది. మరి లేట్ చేయకుండా కమ్మని రుచితో ఈ టేస్ట్ పులావ్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా బియ్యం కడిగి నానబెట్టడానికి ఒక బౌల్లోకి 3 కప్పుల బాస్మతి రైస్ని తీసుకోండి. వెయిట్ వైజ్ 500 గ్రామ్స్ ఉంటుందండి. మనం తీసుకునే 200 గ్రాముల పన్నీర్కి ఈ 500 గ్రామ్స్ రైస్ అనేది సరిగ్గా సరిపోతుందండి. మీరు కొంచెం బియ్యం ఎక్కువగా తీసుకోవాలనుకుంటే 600 గ్రామ్స్ వరకు అయినా తీసుకోవచ్చు. ముందుగా బాగా కడిగి నీళ్ళని తీసుకొని 15-20 నిమిషాలు నానబెట్టండి. అలాగే పన్నీర్ పులావ్లోకి పన్నీర్ని తీసుకుందాం. నేను తీసుకున్న పన్నీర్ వచ్చేసి 200 గ్రాములు ఉందండి. అలాగే పన్నీర్ పులావ్ చేయడానికి 300 గ్రాముల వరకైనా పన్నీర్ని తీసుకోవచ్చు. అలాగే పన్నీర్ ముక్కలు అనేవి పెద్దగా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజ్గా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటిని రెడీగా పక్క నుంచి ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్ని చూద్దాం రండి. ఇక్కడ నేను ఈ పులావ్ని త్వరగా ఈజీగా చేయడానికి కుక్కర్లో చేస్తున్నాను. మీకు కావాలంటే సేమ్ ప్రాసెస్తో గిన్నెలో అయినా చేయొచ్చు. ముందుగా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకుంటున్నాను. ఈ నూనెలోనే పావు టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, అలాగే పావు టీ స్పూన్ కారం తీసుకొని ఒకసారి బాగా కలిపి మనం కట్ చేసిన పన్నీర్ ముక్కల్ని తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వలన పన్నీర్కి ఉప్పు, కారం, మసాలాలు బాగా పట్టడమే కాదు, పన్నీర్ పులావ్లో మిక్స్ అయిపోకుండా క్యూబ్స్లా చక్కగా ఉంటాయి. అండి పన్నీర్ ముక్కలు అనేవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. ఇదే నూనెలోకి 10-15 జీడిపప్పు పలుకుల్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి ఆప్షనల్ అండి, మీకు కావాలంటే స్కిప్ చేసైనా చేయొచ్చు. జీడిపప్పు అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకుందాం. కుక్కర్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోండి.
మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే మొత్తం ఆయిల్తో అయినా చేయొచ్చు. ముందుగా ఇందులోకి 2 బిర్యానీ ఆకుల్ని అలాగే లైట్గా స్పైసెస్ని తీసుకుంటున్నానండి. అలాగే ఇందులోనే కొద్దిగా జీలకర్రని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇందులోనే ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని అలాగే కట్ చేసుకున్న 4-5 పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చాక 1 టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేశాక ఇందులోకి 2 కట్ చేసిన టమాటా ముక్కల్ని తీసుకొని మరొక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. మరి వీటిని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. టమాటా అనేది కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులోకి మిగతా వాటిని తీసుకుందాం. 1 టీ స్పూన్ సాల్ట్ని, పావు టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, 1 టీ స్పూన్ బిర్యానీ మసాలాను తీసుకోండి. మీ దగ్గర బిర్యానీ మసాలా లేకపోతే గరం మసాలా అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న వీటిని ఒకసారి బాగా కలిపి ఇందులోకి కొంచెం పుదీనా ఆకుని అలాగే కొంచెం కొత్తిమీర ఆకుని తీసుకొని మరొకసారి బాగా కలపండి. మనం ముందుగా నానబెట్టి తీసుకున్న రైస్ని వాటర్ని డైరెక్ట్గానే తీసుకుంటున్నాను. నేను రైస్ నానబెట్టేటప్పుడు ఒక గ్లాస్ రైస్కి 1.25 గ్లాస్ వాటర్ని తీసుకొని నానబెట్టాను. మీరు బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్తో చేస్తుంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ని తీసుకోండి. ఒకసారి కలిపి ఉప్పు సరిపోయిందో లేదో రుచి చూడండి. మనకైతే ఇక్కడ బాగా సరిపోయింది. మీకు తగ్గినట్లు అనిపిస్తే కొంచెం వేసి కలపొచ్చు. ఇలా తీసుకున్న నీళ్ళు ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పనీర్ ముక్కల్ని తీసుకుందాం. అలాగే అందులోనే జీడిపప్పు పలుకుల్ని కూడా తీసుకొని ఒకసారి కలపండి. అలాగే చివరిగా కొంచెం కొత్తిమీర ఆకుని అలాగే కొంచెం పుదీనా ఆకుని తీసుకొని కుక్కర్కుండే రబ్బర్ని అలాగే విజిల్ని పెట్టి బాగా క్లోజ్ చేసి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించండి. విజిల్లోని గాలంతా పోయాక మూత తీసి చూద్దాం.
చూడండి, అన్నం చక్కగా ఉడికి పొడి పొడిగా వచ్చింది. అయితే మనం వేడి మీద వెంటనే సర్వ్ చేసేయకండి. కిందకి పైకి బాగా కలిపి ఒక 5 నిమిషాలు ఇలాగే వదిలేయండి. ఇందులోని ఏమైనా తేమగా ఉంటే అన్నంకి బాగా పట్టి పొడి పొడిగా అవుతుంది. 5 నిమిషాల తరువాత ఇలా వేడివేడిగా సర్వ్ చేయడమే. ఇలా మనం చాలా సింపుల్గా టేస్టీ పన్నీర్ పులావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసిన పన్నీర్ పులావ్కి పక్కన కొంచెం పెరుగు రైతాని పెట్టుకొని తినాలే కానీ బిర్యానీకి మించిన రుచి ఉంటుందండి. రెస్టారెంట్ స్టైలోలా పనీర్ మెజెస్టిక్ రెసిపీని చూపించబోతున్నానండి. ఫుడ్ కలర్స్ ఏమి యూజ్ చేయకుండా నేచురల్గా ఇంట్లోనే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు పనీర్ మెజెస్టిక్ రెసిపీని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని తీసుకుందాం. అలాగే అందులోనే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని తీసుకుందాం. కొద్దిగా పసుపుని, కొంచెం ఉప్పుని, అలాగే అందులోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొంచెం వాటర్ని వేసి దోశ పిండి కన్నా కొంచెం జారుగా కలుపుకోండి. ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేశాక పక్కన పెట్టుకుందాం. ముందుగా 200 గ్రాముల పన్నీర్ని తీసుకొని నేను చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుందాం. ఇలా తీసుకున్న పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన బ్యాటర్లోకి ఒక్కొక్కటిగా తీసుకుంటూ వేడిగా ఉన్న ఆయిల్లోకి తీసుకుంటూ ఫ్రై చేసుకుందాం. వీటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ బజ్జీలు మాదిరిగా తీసుకోండి. ఇలా తీసుకొని మీడియం ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ పన్నీర్ స్ట్రిప్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఎక్కువగా పన్నీర్ స్ట్రిప్స్ని వేస్తే ఒకదానికొకటి అతుక్కుంటూ పన్నీర్ కోటింగ్ అనేది ఊడిపోతుంది. చూడండి, క్రిస్పీగా గోల్డెన్ ఎల్లో కలర్లో ఎంత బాగున్నాయో. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన వీటిని తీసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఇలా అన్నీ ఫ్రై చేశాక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ తీసుకొని, ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని తీసుకొని ఫ్రై చేయండి. అందులోకి సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కల్ని, 5-6 జీడిపప్పు పలుకులని వేసి కాస్త వేగనివ్వండి. అలాగే అందులోనే 2 ఎండుమిరపకాయల్ని, జీడిపప్పు కాస్త రంగు మారుతుంది. అప్పుడు సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని, 2 పచ్చిమిరపకాయ ముక్కల్ని హై ఫ్లేమ్ మీద 2 నిమిషాలు బాగా వేపండి. గుర్తుంచుకోండి, ఈ రెసిపీ అంతా హై ఫ్లేమ్లోనే చేయాలి. దగ్గరుండి హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి, అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ రిలీజ్ అవుతాయి. పనీర్ మెజెస్టిక్ అనేది స్మోకీ ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. ఆ తరువాత ఒక క్యాప్సికమ్ని సన్నగా తరిగి తీసుకోండి. 30 సెకండ్లు అటు ఇటు కలుపుతూ మిక్స్ చేయండి. 30 సెకండ్లు అయితే సరిపోతుంది. అంతకన్నా మించి ఫ్రై చేస్తే క్యాప్సికంలోని క్రంచ్ అనేది పోతుంది. నోటికి క్రంచీగా తగలాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. 30 సెకండ్ల తరువాత హాఫ్ టీ స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ వేపిన జీలకర్ర పొడి వేసి హై ఫ్లేమ్ మీద బాగా టాస్ చేయండి. ఆ తరువాత 2 రెమ్మల కరివేపాకుని, అలాగే బాగా చిలికిన పెరుగుని తీసుకొని ఆపకుండా దనాదన బాగా ఫ్రై చేయండి. అలా కలుపుతూనే ఉండాలి. చూడండి, తడకలుగా నీరుగా అయిపోతుంది. ఆ తరువాత అందులోకి కొంచెం పుదీనా ఆకుల్ని వేసి బాగా కలపండి.
కొంచెం పాలను వేసి బాగా కలపండి. ఇలా పాలను వేయడం వలన మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. రెస్టారెంట్లో తప్పకుండా వేస్తారు. ఈ పాల ప్లేస్లో మీకు కావాలంటే ఫ్రెష్ క్రీమ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అనేది పైకి తేలినప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పనీర్ మెజెస్టిక్స్ని వేసి వేగంగా అటు ఇటు కదుపుతూ టాస్ చేయండి. ఇలా బాగా టాస్ చేశాక ఇందులోకి కొంచెం కొత్తిమీర ఆకుల్ని తీసుకొని ఒకసారి బాగా కలపండి. అంతే, పనీర్ మెజెస్టిక్స్ రెడీ అయిపోయాయి. హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. కొంచెం పనీర్ 65లా అనిపిస్తుంది కదా, నిజమే. కానీ ఇందులో టేస్ట్ డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. తిన్నాక మీరే చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.